నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని మరి గాంధీ కూడలి వద్ద మరి సంచరిస్తున్నటువంటి ఆవులు. ఇటీవల ఈ యొక్క ఆవులు ఎద్దుల యొక్క సంచారం భారీ ఎత్తున రాత్రిపూట కొనసాగడం, గుత్తి ఆర్ఎస్లోని మరి ఏవిఆర్ స్కూల్ నుంచి వయా లక్ష్మమ్మ దేవాలయము, మరి ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా నుంచి ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా మరి గాంధీ కూడలి వరకు కూడా ఈ యొక్క పశువులు రాత్రిపూట సంచరడం వల్ల ద్విచక్ర వాహనాలకు ఢీకొని పలువురు గాయపడుతున్నటువంటి సంఘటనలు కొనసాగుతున్నాయి. ఇటీవల 15 రోజుల క్రితం పరిశ్రమల విభాగానికి ఎదురుగా మరి చెర్లోపల్లి కాలనీకి చెందినటువంటి నరసింహులు అనేటువంటి వ్యక్తి ద్విచక్ర వాహనంలో వస్తుండగా ఈ ఆవును ఢీకొని క్రింద పడి తలకు భారీ గాయం కావడం వల్ల అతనికి మరి చికిత్స నిమిత్తం ఒక ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. కర్నూలు, బెంగళూరు ఇతర ప్రాంతాలకు తరలించడంతో ఇప్పటికి దాదాపు 6 లక్షల రూపాయల మేర మరి ఖర్చు అయినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అయినా ఇప్పటికీ కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా కోలుకోవడం లేదని కూడా తెలుస్తోంది. ఈ విధంగా అంతకుముందు కూడా అనేక సార్లు ఈ యొక్క ఆవులు ఢీకొనడంతో ద్విచక్ర వాహనదారులు గాయపడిన సంఘటనలు అనేకం కనిపిస్తూనే ఉన్నాయి. వారానికి 1-2 సార్లు కూడా ఇవి కొనసాగుతున్నాయి. రాత్రిపూట రోడ్డుకు అడ్డంగా రావడం తదితర అంశాలకు సంబంధించి మరి ఈ యొక్క వీటి యజమానులు వాటిని పట్టించుకోకపోవడం, అవి బుద్ధి పుట్టినప్పుడు ఇంటికి పోయి వెళ్ళడంతో మరి ఇటువంటి సంఘటనలు భారీ ఎత్తున కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో చర్యలు తీసుకుంటున్నాం అంటారు, కానీ చర్యలు తీసుకోవడం లేదు. ఇటువంటి వాటిని అన్నిటిని కూడా పాత మున్సిపాలిటీ కార్యాలయం వెనుక మరి వీటిని తరలించాలని, ఆ యొక్క యజమానులకు నోటీసులు ఇచ్చి వారికి జరిమానాలు విధించాలని పలువురు.